శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 62వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. ప్రకృత్యా రక్తాయాస్తవ సుతతి అంతశ్చదరుచే ప్రవక్షే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలతా నబింబం తద్బింబం ప్రతిఫలన రాగాదరుణిమం తులామధ్యారూఢుం కథమివ నలజ్జేత కలయా.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి అయిన శ్రీమాత యొక్క పెదవుల వైభవాన్ని ఆచార్యులు వారు ఈ శ్లోకంలో వర్ణిస్తున్నారు. నిద్ర పట్టని వాళ్లకు ఈ శ్లోకం జపించడం ద్వారా నిద్ర వస్తుందని పెద్దలు తెలియజేసినారు. ఆచార్యుల వారి భావన. చక్కని పలువరసలు గల ఓ తల్లి, సహజంగా కెంపు వన్నె గలదైన నీ పెదవుల సొబగునకు పోలికను చెప్పుటకు సరి అయినది ఈ ప్రపంచమందు లేనే లేదు. కానీ నేను ఈ పోలికను చెప్పుచున్నానమ్మా. నీ క్రింది పెదవి సహజమైన కాంతి కలది. ఈ కాంతిని సరి పోలిక చెప్పాలంటే ప్రవాళ లత పండు పండినచో లేదా దొండపండు పండినప్పుడు వచ్చు ఎరుపు కాంతి నీ పెదవుల కాంతికి సాటి అగుచున్నదమ్మా. కేవలము ప్రవాళలత నీ పెదవుల కాంతికి సాటి రాదు. ఇక్కడ ప్రవాళలత అనగా పగడపు తీగ అని అర్థం. పగడపు తీగ ఉండదు, దానికి పండు కూడా ఉండదు. ఇది ఆచార్యులు వారి కవితా సమయమే కానీ వాస్తవము కాదు. దొండపండుతో పోలిక చెప్పుదామన్నా దానికి అధర కాంతి సహజంగా ఉండదు. దొండపండుకు బింబమని పేరు. బింబమనగా ప్రతిబింబించున్నది. అట్టి దొండపండు నీ రెండు పెదవుల యొక్క బింబమును ప్రతిబింబించుట వలన దానికి ఎరుపుదనం వచ్చింది. స్ఫటికము జపాపుష్ప సాన్నిధ్యముచే కెంపు వన్నె పొందినట్లు నీ అధరముల ప్రతిబింబముచే ఎర్రగా కనపడిన దొండపండు లేస మాత్రము చేత కూడా, అనగా 16వ వంతు కూడా నీ పెదవులకు నా కెంపు వన్నె సాటి కాదు అని చెప్పుకొంటకు ఏల సిగ్గుపడదు. ఇక అంతరార్థమేమనగా, పగడపు తీగలు ఉండవు, వాటికి పండ్లు కూడా ఉండవు. కానీ అవి ఉండి ఉంటే వాటికి శ్రీమాత పెదవులతో పోల్చవచ్చని ఆచార్యుల వారి భావన. సమస్యల వలన శారీరకంగాను మానసికంగాను సంతృప్తి చెందలేని మానవులకు నిద్రపట్టదు. ఈ శ్లోకంలో శ్రీమాత పెదవుల రంగును ధ్యానం చేసే ఉపాసకులకు నిద్ర పడుతుంది అనగా సమస్యలు తీరి శారీరక మానసిక సంతృప్తి లభిస్తుందని భావించాలి. బింబాఫలము భగవతి యొక్క పెదవుల కాంతి ద్వారా ఎరుపు అయినది కాబట్టి ఇక్కడ సామీప్యము చెప్పుట కూడా అసంభావన అయి ఉన్నది. ఈ దొండపండు ఎరుపును సామాన్య నారీజనముల పెదవులకు కవులు వర్ణించుట చేత అట్టి దొండపండుకు గర్వితమైనది. కానీ ఈ విషయంలో సిగ్గుపడవలసినదే.
అది అతి అల్పమైన సంభావన కలిగినది. భగవతి అధిరోష్టము నిరుపమానమైనది. ఈ శ్లోకమునందు పూర్వార్ధమునందు ప్రవాళలతకు ఫలము పుట్టినది అనే అర్థము అసంబద్ధమై ఉన్నది. ఈ శ్లోక ఉత్తరార్ధంలో బింబ ప్రతిబింబ సంబంధము లేకున్నను వచించుట వలన అభేద కథనము వలన అతియోక్త్యాలంకారము అయి ఉన్నది. ఆచార్యులు వారు శ్రీమాత కింది పెదవి ఎరుపుదనం పోల్చుటకు ఏ వస్తువు సరిపోదని వారి భావన.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాస్తి చేన్మయి అపరాధ పరంపరానుతం నహి మాత సముపేక్షతే సుతం.
జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.